కామ్రేడ్ తోట సుధాకర్ ప్రసాద్ గారి ఇరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరు ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఆఫీసులో చిన్న కార్యక్రమం ఏర్పాటు చేయడం. ఈ కార్యక్రమాన్ని హాజరైన జనరల్ మన సెక్రటరీ రామసుబ్బయ్య గారు, అసోసియేట్ సదాశివయ్య గారు, ఇతర వైస్ ప్రెసిడెంట్స్, పెద్దలు, గౌరవనీయ పెద్దలు, మరి అందరికీ సందర్భంగా నమస్కారం తెలియపరుస్తున్నాం. ముఖ్యంగా కామ్రేడ్ ఆయన చాలా రాష్ట్ర జనరల్ సెక్రటరీగా పనిచేసి చాలా మంది ఉద్యోగులలో కామ్రేడ్ సుధాకర్ ప్రసాద్ గారు చేసిన సేవలు, ఉద్యోగుల పరంగా చేసిన సేవలు మరవలేనివి. ఎందుకంటే ఆ తరంలో ఆయనతో పాటు పనిచేసిన ఉద్యోగులు ఎవరిని అడిగినా కానీ ప్రసాద్ గారి గురించి చెప్పమంటే చాలా గొప్పగా చెప్తున్నారు. ఎందుకంటే మనమైతే ఆయన సర్వీస్లో ఉన్న ఆయన ఆయన జనరల్ సెక్రటరీ మన ఉద్యోగాలలో ఉండేమో, ఎక్కడ బయట ఉండి ఉంటాం నాకు తెలిసి మనకు పెద్దగా తెలియకపోయినప్పటికీ ఆయన గురించి ఆయనతో పాటు పనిచేసిన ఇక్కడ పెద్దలు చాలా మంది ఉన్నారు. నాగన్న సార్ అయితేనేమి, లక్ష్మీనారాయణ గారు, రాఘవయ్య గారు, ఇట్లా చాలా మంది పెద్దలు అందరూ ఉన్నారు. కాబట్టి వారందరూ కూడా ఆయన సేవల గురించి మేము అడుగుతున్నట్టు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఆయనను మరవలేని మనిషి ఆయన. ఎందుకంటే ఉద్యోగులలో ఏదైనా కానీ ఒక పదవిలో ఉన్న తర్వాత, పదవి తీసుకున్న తర్వాత, దిగిపోయిన తర్వాత వారు చేసిన సేవల గురించి కొనియాడాలి. ఆ విధంగా కొనియాడడంలో కామ్రేడ్ ప్రసాద్ గారిని ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకొని ఇప్పుడు కాదు కదా, ఎప్పటికి కూడా ఆయన గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆయన గొప్ప అలా మంచి పేరు తీసుకొచ్చుకున్న ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకి మనం అందరం కూడా ఒక రెండు నిమిషాలు సంతాపం ప్రకటిద్దాం.
Comrade Sudhakar Prasad, comrade Sudhakar Prasad, comrade Sudhakar Prasad. ఈరోజు కామ్రేడ్ సుధాకర్ ప్రసాద్ వారి ఇరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా మన ప్రొద్దుటూరు తాలూకా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్లో అసెంబ్లీ అయినాము. దానికి హాజరైనటువంటి మన తాలూకా అధ్యక్షులు కేజే రఘురామరెడ్డి గారికి, అలాగే అసోసియేషన్ ప్రెసిడెంట్ సదాశివ గారికి, వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి శివరామానుజ గారికి, మధు గారికి, అట్లే రాజశేఖర్ గారికి, మరియు పెన్షన్ మహాశయులు పెద్దలు పూజ్యులు లక్ష్మీనారాయణ గారికి, నాగన్న గారికి, రాఘవ గారికి, అట్లే మన జాకబ్ సార్ గారికి పేరు పేరున ఈరోజు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కామ్రేడ్ సుధాకర్ ప్రసాద్ గారు నెల్లూరు జిల్లాలో జన్మించిన వాళ్ళు, అంటే సింహపురిలో. ఆయన ఆయన ఉద్యోగ ప్రారంభించింది పది పది డెబ్బై నాలుగులో టెంపరీ అపాయింట్మెంట్గా వాళ్ళు అపాయింట్మెంట్ అయినారు. దానికోసము ఆయన వచ్చిన తర్వాతనే ఆ టెంపరీ ఉద్యోగాల కోసమే పోరాడి ఆనాటి మన ఉమ్మడి రాష్ట్రంలో పోరాటం చేసి వాళ్ళందరినీ కూడా రెగ్యులైజ్ చేసిన ఘనత సుధాకర్ ప్రసాద్ గారికి దక్కిందంట పెద్దలు చెప్పిన విషయాలు. ఎందుకంటే ఆయన అప్పటి నుంచే విద్యాభ్యాసం టెన్త్ క్లాస్ నుంచే ఆయనకు నాయకత్వ లక్షణాలు అలవాటు చేసుకున్నారట. అంటే టెన్త్ క్లాసులోనే ఎస్పీఎల్గా, ఉండడము, తర్వాత ఒక యువజన సేవా సంఘం అని నెల్లూరు జిల్లాలో ప్రారంభించాడు అప్పట్లోనే, ఇంటర్మీడియట్ స్థాయిలోనే. తర్వాత డిగ్రీ కూడా అక్కడే నెల్లూరు డిగ్రీ పూర్తి చేసుకొని తర్వాత ఆయన పది పది డెబ్బై నాలుగులో ఉద్యోగంలో చేరి అక్కడ చేసిన తర్వాత అదేదో మరి సీసీఎల్ డిపార్ట్మెంట్లో చేరినారు. ప్రస్తుతం అయితే రెవెన్యూ డిపార్ట్మెంట్ కాకుండా సీసీఎల్లో చేరారు. తర్వాత మరి కాలక్రమంలో ఆయన ఎనభై రెండులోనూ రెవెన్యూ ఇన్స్పెక్టర్గా మరి ప్రమోషన్ పోయి అక్కడ జాయిన్ కావడము. తర్వాత ఆయన అప్పటి నుంచి రెవెన్యూ అసోసియేషన్కు ఒక లీడర్గా ఎదిగి, రెవెన్యూ అసోసియేషన్ అంటే అప్పట్లో ముందంతా రెవెన్యూ అసోసియేషన్ రెవెన్యూ అసోసియేషన్ ద్వారా తిరిగి పోరాటాలను చేసి, ఆ తర్వాత ఎంప్లాయీస్ కూడా దగ్గర అయ్యి మంచి నాయకుడుగా దృఢంగా మాట్లాడము, వాయిస్ కానీ ప్రభుత్వానికి కూడా ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఎదిరించి పోరాటం చేసిన వల్ల ఆయనకు ఆదరాభిమానాలు ఎంప్లాయీస్ లో భారీగా పెరిగినాయి. అలాగే ఆ విధంగా ఆయన అంచెలంచెలు ఎదుగుతూ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి రాష్ట్ర ఏపీఎన్జిఓ జనరల్ సెక్రటరీగా ఉంటూ తొంభై ఐదు వరకు కూడా సేవలు అందించి, తర్వాత మన తాలూకాలను జిల్లాలోను కళ్యాణ మండపాలు ఆ రోజు వచ్చిన ఆలోచనతో అప్పుడున్న ముఖ్యమంత్రి తొంభై ఆరులో కొన్ని కొన్ని కళ్యాణ మండపం ఏర్పాటు చేయడం, ఈ విధంగా అతను అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఎంప్లాయీస్ ఎన్నో మన్న మన్ననలు పొందారు. అందరూ కూడా ఆయన గురించి స్మరించేది అంటే మంచి లీడరు, మంచి నిజాయితీపరుడుగా సేవలు చేసినాడు అనేది స్మరించుకుంటున్నారు. అలాగే ఆయన చిట్ట చివరిగా రెండు వేల పది ఇరవై ఏడు ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఒకటిలో ఎక్కడో మన నెల్లూరు నుంచి వస్తూ టోల్గేట్ దగ్గర ప్రోగ్రామ్ ఉంది, ఎక్కడో విజయవాడ వెళ్తూ మిడ్ నైట్ పన్నెండు గంటలకు బయలుదేరితే ఆ టోల్గేట్ దగ్గర డబ్బులు కట్టేకపోతే ఈయన లోపల కూర్చుని అంటారు డ్రైవర్ డబ్బులు కట్టేకి అవి స్పీడ్కి వచ్చి లారీ గుద్దేసింది, బ్యాక్ సైడ్ వచ్చి గుద్ది ఆయన చనిపోయాడు. అప్పుడు జరిగిన కార్యక్రమం ఆయనకు అంతిమయాత్రలకు భారీగా మన ఎన్జిఓస్ అంతా భారీగా ఆ ఇరవై ఎనిమిది తారీఖున వేలాది మంది పాల్గొని ఆయన అంత్యక్రియలు కూడా ఘనంగా చేశారట. ఇంతవరకు చరిత్రలో ఎవరికి ఏ సంఘ నాయకుడు కూడా జరగలేదు. ఎందుకంటే ఆయన చేసిన సేవలు అటువంటివి మరుపురానివి. ఎందుకంటే ఈరోజు బిల్డింగ్ సొసైటీ కానీ హైదరాబాద్లో మన ఎన్జిఓస్లలో కళ్యాణ మండపాలు ఆయన ద్వారా జరిగినాయని పెద్దలు కూడా చెప్పుకుంటున్నారు. మనకు తెలిసిన విషయం కూడా అదే. ఎందుకంటే మనం ఆనాడు లేము, కాకపోయినా కూడా పెద్దలు చెప్పిన విషయాలను ఈ రోజు కూడా ఆయన గొప్పవాడు కాబట్టి మనం స్మరించుకుంటున్నాం. అలాంటి వారిని స్మరించుకోవడం కూడా ఒక అదృష్టము. రాష్ట్ర నాయకత్వం కూడా మన అలపర్తి విద్యాసాగర్ గారు, జనరల్ సెక్రటరీ అయినటువంటి డివి రమణ గారు మంచి నిర్ణయం చేసుకున్నారు. వాళ్ళకు కూడా మన ప్రొద్దుటూరు ఏపీ తరఫున కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళను సేవలు చేసిన వాళ్ళను మనం ఎప్పుడు కూడా చిరస్థాయిగా స్మరించుకోవాలా. ఎందుకంటే వాళ్ళు చేసిన త్యాగాలు కొన్ని తీసుకొచ్చిన ఉద్యమాల ద్వారా రెగ్యులర్ అయినారట. ఆ రోజుల్లో చాలా మంది హైదరాబాద్ లో రెండు వేల మంది ఐదు వందల మంది అయినారట ఆయన హయాంలో. అంటే రాష్ట్రంలో ఇంకా ఎంతమంది అంటారు, ఓన్లీ హైదరాబాద్ లో రెండు వేల ఐదు మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ అయినారట. కాబట్టి అలాంటి మహానుభావుని స్మరించుకోవడం ఈరోజు మన పుణ్యఫలం అని నేను చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదములు.
ప్రొద్దుటూరు తాలూకా ఎన్జిఓ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మనము ఇక్కడ ఆయన సుధాకర ప్రసాద్ గారి ఆయన మాజీ స్టేట్ లీడరు, పెద్ద డేరింగ్ అండ్ డాషింగ్ హీరో, అన్ని అన్ని విధాల పట్టుబట్టి అన్ని విషయాలు కూడా సేకరించి ఇది చేస్తున్నాడు. ఇక్కడ బిల్డింగ్ స్థాపించే రమణయ్యతో కూడా కలిపి దాదాపు టూ టర్మ్స్ పనిచేశాడు స్టేట్ లీడర్గా. తర్వాత వాళ్ళ విభేదాల వల్ల మళ్ళా పూర్వచంద్ర వర్గంలో ఉన్నప్పుడు నాకు ఆయనకు చాలా అవినాభావ సంబంధం ఉండింది. ఆ సంబంధంలో మేము కూడా కలిసి స్టేట్ అంతా తిరిగాం. అక్కడ తిరిగి ఇది చేసినప్పుడు మేము వచ్చిన మరుసటి రోజు ఆయనకు యాక్సిడెంట్ జరిగిన విషయం మాకు తెలిసింది. చాలా బాధాకరమైన విషయమే. కాబట్టి ఆయన ఆ ఇందాన రామసుబ్బయ్య సార్ చెప్పినట్టు daily basis and contingent employees workers అనేది అప్పుడు ఉండింది. అప్పుడు అవి రెగ్యులర్ కాక కొన్ని ఏళ్ళ సంవత్సరాల నుంచి ఏదో కంటింజెంట్ వర్కర్ చేసే మూడు వందలు, డైలీ బేసిస్ వేసే ఇట్లా ఏదో రెండు వందలు మూడు వందలు ఇస్తే అట్లా వర్క్ చేయించుకుంటున్నారు. అప్పుడు రెగ్యులర్ అనేది లేదు. మళ్ళా ఈయన ఆధ్వర్యంలో ప్లస్ రమణయ్య ఆధ్వర్యంలో ఇద్దరు కలిసి పోరాటం చేసి ఆ పోరాటంలో పోరాడి వీళ్ళందరికీ మొత్తం కంటింజెంట్ ఎంప్లాయీస్కు ప్లస్ వీళ్ళకు ఇద్దరికి కలిపి రెగ్యులర్ జీవో తీసుకొచ్చి పది ముందు ఐదు సంవత్సరాల సర్వీస్ పూర్తి అయితే రెగ్యులర్ చేయమని తీసుకొచ్చారు. మళ్ళీ తర్వాత ఐదు సంవత్సరాలు వస్తే మిగతా మంది నష్టపోతారని తెలిసి కూడా మళ్ళా పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళకు కూడా రెగ్యులర్ చేయాలనే ఉద్దేశంతో రెగ్యులర్ కూడా చేయించిన ఘనత ఈ మహానుభావుందే. ఆయన గురించి మనం చెప్పుకోవాలంటే చాలా తక్కువ. మాకు ఆయనతో చాలా సన్నిహితం ఉండింది, బాగా కలిసిమెలిసి తిరుగుతున్నాం. చాలా మంచి నాయకుని మనం కోల్పోయినాం. ఆ కోల్పోయిన ఆ ఈనాటికి కూడా మనం గుర్తు చేసుకుంటున్నామంటే అదందరికీ మనకు ఒక ఆ ఉద్యోగులకందరికీ ఒక సమైక్యతావాదము, ఒక ఉద్యమ స్ఫూర్తి రావాలనేది నా ఉద్దేశం.
వక్తలు మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే తొంభై ఐదులో నేను జాయిన్ అయినా ఆయన ఆరు ఐదు అయినాడు కాబట్టి తెలియదు. రాఘవయ్య గారు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఆయన పోరాట యోధుడు, చాలా ఆయన టైంలో అన్ని సాధించుకున్నాం. కానీ అలాంటి వారిని గుర్తు పెట్టుకొని ఈరోజు జయంతి వర్ధంతి కార్యక్రమాలు రాష్ట్ర నా మన ప్రధాన మన రాష్ట్ర ప్రెసిడెంట్ గారు అలపర్తి విద్యాసాగర్ గారు, ప్రధాన కార్యదర్శి రమణ గారు, జిల్లా ప్రెసిడెంట్ శ్రీనివాసులు గారు, సెక్రటరీ నిత్యపూజ గారు మరియు వారి ఆధ్వర్యంలో అన్ని తాలూకాలు ఈరోజు ఇక్కడ చేసుకుంటూ ఉన్నాం మనం. ఈ విధంగా ప్రతి ఒక్క తాలూకాలను కూడా అన్ని చేయాలి. ఆ విధమైన స్ఫూర్తి కలిగించే కలిగించేటువంటి నాయకుడు మన రాష్ట్రంలో ఉన్నారు. ఇప్పుడు ఇందాక రాఘవ గారు కొన్ని మనకు డిమాండ్ సాధించుకోలేక మన పోతున్న ఆయన బాధను ఆవేదన వ్యక్తపరుస్తున్నాడు. సార్, ఇప్పుడు ఇప్పుడుండే రాష్ట్ర పటిష్టమైన నాయకత్వం ఉంది మనకి ఇప్పుడు విద్యాసాగర్ గారు మరి రమణ గారి ఆధ్వర్యంలో. ఖచ్చితంగా వీళ్ళు ప్రతిరోజు మీరు చూస్తూనే ఉన్నారు, మీకు వాట్సాప్ లో గ్రూప్ లో పెడుతూనే ఉన్నాము. వీళ్ళ పోరాట పటిమ చాలా గట్టిగానే పోరాడుతున్నారు. కానీ గత గవర్నమెంట్ లో కొన్ని పోగొట్టుకోవడం వల్ల అవి సాధించుకోలేక టైం పడుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు మనం గచ్చి ఖచ్చితంగా సాధించుకుంటామని అనుకుంటున్నాము. అలాగే రాష్ట్ర నాయకత్వం ఏదైనా పిలుపు ఇచ్చినప్పుడు మనము ఇక్కడ ప్రొద్దుటూరు తాలూకా పరిధిలో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్ మీరందరం కలిసి కూడా మళ్ళీ ముందుకెళ్ళి ప్రతి ఒక్కరికి సాధించుకునే ముందుకు రావాలని మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే సాధించుకుంటామని కూడా సందర్భంగా సవినయంగా తెలియపరుచుకుంటున్నాం సార్. ఇప్పుడైతే అన్ని చేస్తామని తెలియపరుచుకుంటున్నాం సార్.